హలో అండి, హాయ్, నమస్తే, welcome to BB property. నా పేరు విజయ్. నేను ఈరోజు BB Property తరఫున ఒక ఎక్సలెంట్ ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ చూపిస్తున్నానండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి కందుకూరు టౌన్ కి అతి దగ్గరలో ఉంటుంది, నెదునూరు విలేజ్ లో ఉంటుందండి. ఈ ప్రాజెక్ట్ లో నిల్చొని మనము ఇక్కడ ఉన్నటువంటి నెదునూరు విలేజ్ యొక్క హౌజెస్ అన్ని చూపిస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టోటల్ గా లెవెన్ ఎకర్స్ లో డెవలప్ చేస్తున్నారు. ఇక్కడ టూ ఎకర్స్ ప్లాట్స్ అనేది కంప్లీట్ గా సోల్డ్ అవుట్ అయిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి మనం నైన్ ఎకర్స్ లో డెవలప్ అవుతున్నటువంటి ప్లాట్స్ యొక్క డీటెయిల్స్ తెలుసుకుంటున్నాము. ఇప్పటి వరకు BB Property YouTube channel ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అనేది కంప్లీట్ గా ప్రమోషనల్ వీడియో అండి. ఇప్పుడు మనం వెంచర్ లో నిల్చొని ఇక్కడ ఉన్నటువంటి నెదునూరి విలేజ్ కి సంబంధించినటువంటి హౌజెస్ అన్ని చూపిస్తున్నాము. అండ్ ఇక్కడ ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే అప్రోచ్ రోడ్ అనేది మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఇస్తున్నారు. ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్స్ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ ప్లాట్స్ యొక్క సైజెస్ చూసుకున్నట్లయితే మనకి రెండు వందల నలభై రెండు గజాలు, అంటే రెండు గుంటల నుంచి పది గుంటల వరకు ఇక్కడ ప్లాట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ గా రెడ్ సాయిల్ లో డెవలప్ చేస్తున్నారు. ఇది వచ్చేసి HMDA లిమిట్స్ లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ప్రాజెక్ట్ లో ఫ్రూట్ ప్లాంటేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఫైవ్ ఇయర్స్ వరకు మెయింటెనెన్స్ ఇస్తున్నారండి. అండ్ అదే విధంగా వచ్చేసి ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ తోటి మనకి ఫ్రూట్ ప్లాంటేషన్ డెవలప్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి క్లబ్ హౌస్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ అదే విధంగా కాటేజెస్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఎవరైతే వీకెండ్ హోమ్ కట్టుకోవాలని చూస్తున్నారో, ఒక విల్లా కట్టుకోవాలని చూస్తున్నారో అలాంటి వారికి కంపెనీ నుంచి సివిల్ వర్క్ లో సపోర్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రైస్ రేంజ్ గురించి తెలుసుకున్నట్లయితే ఇది గజానికి పదివేల రూపాయలు మాత్రమే చెప్తున్నారండి. సో చాలా మంచి రీజనబుల్ బడ్జెట్ లో వస్తుంది. మన ప్రాజెక్ట్ నుంచి ఎటువైపు ఒక four kilometres to five kilometres వెళ్ళినప్పటికీ పదిహేను వేల వరకు రేట్స్ ఉన్నాయండి, సేమ్ ఫామ్ ల్యాండ్ ప్రైజింగ్ చూసుకున్నట్లయితే. సో ఈ ప్రాజెక్ట్ అనేది బిగినింగ్ స్టేజ్ లో ఉంది కాబట్టి ఆఫర్ కింద మనకు కేవలం పదివేలకి ఇస్తున్నారండి. సో ఇది ఒక టూ మంత్స్ తర్వాత, త్రీ మంత్స్ తర్వాత దీని యొక్క రేట్ అనేది కూడా పెంచే అవకాశం ఉంది. సో ఎవరైతే ఫామ్ ల్యాండ్ లో మంచి యాక్సెస్ ఉన్నటువంటి ఏరియాలో ఇన్వెస్ట్మెంట్ చేద్దామని చూస్తున్నారో అలాంటి వారికి హండ్రెడ్ పర్సెంట్ సూటబుల్ అవుతుంది. అండ్ అదే విధంగా ఈ ప్రాజెక్ట్ వచ్చేసి రెడీ ఫర్ కన్స్ట్రక్షన్. ఈ రోజు అంటే ఈ రోజు మనం ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉండే విధంగా ఇక్కడ అవకాశం ఉందండి. సో ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ విలేజ్ ని ఆనుకొని ఉన్నటువంటి ప్రాజెక్టు. అండ్ ఈ ప్రాజెక్ట్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ మనం క్లియర్ గా మాట్లాడుకున్నట్లయితే ఇది ఎల్బీ నగర్ వైపు నుంచి థర్టీ మినిట్స్ లో మనం రీచ్ అవుతామండి ప్రాజెక్ట్ వరకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎయిర్పోర్ట్ నుంచి ట్వంటీ మినిట్స్ లో రీచ్ అవుతాము. అండ్ తుక్కుగూడ ఎగ్జిట్ ఏదైతే ఉందో అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ నుంచి కేవలం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో రీచ్ అవుతాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఆదిబట్ల అండ్ ఫాక్స్కాన్ కంపెనీల నుంచి కేవలం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లో రీచ్ అవుతాము. సో వెల్ కనెక్టివిటీ ఉన్నటువంటి ఏరియాలో ఉంది. అండ్ ఫార్మసిటీలో వస్తున్నటువంటి అమెజాన్ చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ మహేశ్వరం క్లస్టర్ లో వస్తున్నటువంటి మెడికల్ కాలేజ్ గుడకంగా చాలా దగ్గరలో ఉంటుందండి. And seven sixty five national highway ఏదైతే డెవలప్ చేస్తున్నారో సో ఆ హైవే నుంచి మనం కేవలం ఫైవ్ మినిట్స్ లో చేరుకుంటాము. సో వెల్ కనెక్టివిటీ ఉన్నటువంటి ప్రాంతంలో ఉందండి. సో చాలా మంచి రీజనబుల్ బడ్జెట్ లో వస్తుంది. అండ్ ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ రాబోతున్నటువంటి రీజనల్ రింగ్ రోడ్ కి లోపల వైపు ఉంటుంది. సో కాబట్టేసి ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ వాళ్ళు చూసుకున్నట్లయితే మన మినిస్టర్స్ కానీ అండ్ సీఎం లెవెల్లో కానీ సెంట్రల్ లెవెల్లో కానీ చూసుకున్నట్లయితే మన రీజనల్ రింగ్ రోడ్ సంబంధించినటువంటి ఆ టాక్స్ కూడా నడుస్తున్నాయండి. కాబట్టేసి ఒకసారి రీజనల్ రింగ్ రోడ్ వచ్చిందంటే ఇలాంటి ప్రాజెక్ట్స్ కి ఇంకా విపరీతంగా డిమాండ్ పెరిగేటువంటి అవకాశం ఉందండి. అండ్ అదే విధంగా బ్యాక్ సైడ్ వచ్చేసి మన ప్రాజెక్ట్ యొక్క వ్యూ అనేది మీరు క్లియర్ గా చూస్తున్నారండి. అప్రోచ్ రోడ్ అనేది కూడా మీరు క్లియర్ గా చూస్తున్నారు. ఒక అందమైనటువంటి ప్రాజెక్ట్ గా డెవలప్ చేస్తున్నారు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేస్తున్నారు, డ్రిప్ ఇరిగేషన్ తోటి వాటర్ ప్రొవైడ్ చేస్తున్నారండి. సో అన్ని సౌకర్యాలతోటి ఇలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ లో ఇన్వెస్ట్మెంట్ చేసి మంచి లాభాలు తీసుకుంటారని చెప్పేసి ఈ వీడియో ద్వారా నేను చెప్తున్నానండి. ఇప్పటి వరకు ఎవరైతే B B property YouTube channel subscribe చేయలేదో please subscribe చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you అండి. Thank you so much.